హాయ్ అండి, welcome back to our channel Jyothilifestyle. ఈ మొక్కజొన్న తోటకు వచ్చామండి. అదే వీడియో తీస్తున్నాను. మొక్కజొన్నలు బాగున్నాయి, చక్కగా పొలం నిండా బాగా పంట చేతికొచ్చిందనమాట. మొక్కజొన్నలు అన్నీ ఎంత లావుగా ఉన్నాయో అసలు. యాక్చువల్గా మేము ఈ పొలానికి ఎందుకు వెళ్ళామంటే, మాకు తెలిసిన వాళ్ళకి పొలం ఏదో వాళ్ళు బై చేస్తే కొనుక్కుంటాము అంటే ఊరికే చూడటానికి వెళ్ళామన్నమాట. చూడటానికి వెళ్ళి దాని చుట్టూతో రౌండ్ వేస్తున్నాం. ఎందుకంటే క్రాస్లు ఉంటాయి కదా, సైడు బ్యాక్ సైడు వెనక ఉంటాయి కదా, అవి చూద్దామని ఒకసారి పొలం చుట్టూతో రౌండ్ వేసామన్నమాట. నేను, మా అత్తయ్య గారు, ఇంకా మా కజిను చుట్టూతో తిరుగుతూ, మనమేం ఊరికే ఉండం కదా, ఒకటి రెండు టపక్ టపక్ అని పీకుతూ ఉంటాం అన్నమాట. మధ్యలో పీకిని కూడా చూపిస్తూ ఉంటానులేండి. ఇదిగో మా అత్తయ్య గారు అనమాట చూస్తున్నారు. మా అత్తయ్య గారు కూడా నాతో పాటు వస్తున్నారు. యాక్చువల్గా ఇక్కడ గడ్డి కూడా కోసుకున్నారు కొంచెం అత్తయ్య. ఎందుకంటే ఆ నెక్స్ట్ డే వినాయకుడికి పెట్టడానికి గరిక కావాలి అని ఎక్కడ మంచిగా ఉందో చూస్తున్నారు. అత్తయ్య వెనకాలే వెళ్తున్నాను అనమాట నేను కూడా. కొంచెం కోసుకున్నారు అత్తయ్య. అదిగోండి కోసాను. యాక్చువల్గా నేనే వీడియో తీసుకుంటున్నాను, నాకు నేనే కొయ్యటం చూపించినట్లేదు. ఇంకా 2-3 ఎన్నో కోసాను. మనం ఒకదాంతో ఆగంగా కనిపిస్తే టపక్ టపక్ అని కోసేయటమే. 2-3 ఎన్నో కోసామన్నమాట. చూపిస్తాను ఉండండి సెకండ్ది కూడా. యాక్చువల్గా చిన్న చిన్నవి ఉంటాయి కదా బేబీ కార్న్. యాక్చువల్గా అవి కూడా వీటి ఫ్యామిలీయే కదా. ఒకవేళ బాగుంటుంది. ఈ చిన్న పిందెలే కోసాను నేను. 2-3 కోస్తే అవి కోసి ఓపెన్ చేస్తే పురుగు వచ్చినాయి, పురుగులు ఉన్నాయి 2-3. మేబీ అంత చిన్నగా కోస్తే పురుగులు ఉంటాయో మరి ఏమో నాకు తెలీదు. 2 కోసాను. 2 కోసి అసలు లోపల ఎలా ఉందో ఏంటో, అదే బేబీ కార్న్ లాగా ఉందో లేదో చూద్దామని చూసి ఓపెన్ చేస్తే అది రెండింటి నిండా పిచ్చ పిచ్చగా పురుగులు ఉన్నాయి. అందుకే నేను ఇంకా పడేసేసాను. కార్న్స్ అన్నీ చక్కగా లావుగా బాగున్నాయి. ఒకటైతే నేను నడుస్తూ నడుస్తూనే తినేసా. అదిగోండి అత్తయ్య గారు గరికె కోస్తున్నారు. నెక్స్ట్ డే వినాయకుడికి గణపతికి పెడదామని గుడికి కూడా వెళ్తూ ఉంటారులేండి అత్తయ్య పొద్దున్నే. గుడికి కొంచెం, గుడిలో కొంచెం, మళ్ళీ ఇంట్లో దేవుడికి పెట్టడానికి కోస్తున్నారు అనమాట. ఇదిగోండి ఇక్కండి కోస్తున్నట్టున్నా నేను. మనమే ఇంకెవరు. అదిగోండి కొయ్యటానికి వీడియో కొయ్యటం చూపించడానికి నేను పడే తిప్పలు చూడండి. అటు వెళ్ళిపోద్ది ఇటు వెళ్ళిపోద్ది. కోసేసినట్టున్నా, మీకు చూపించినట్లేనైతే.
అది కోసానమాట. ఇంకా ముందు ముందు చాలా పెద్ద పెద్ద కార్న్స్ ఉన్నాయి, బాగున్నాయి తోట అది బాగుంది. అది మరి ఇంకా తీసుకుంటారో లేదో చూడాలన్నమాట. తోట అయితే బాగుంది. పక్కన చుట్టుపక్కల మిరప తోటలు కూడా ఉన్నాయండి. అన్నీ కోత అయిపోయినాయి అన్నమాట. ఇంకా కొంచెం చిన్న చిన్న మిరపలు ఉంటే అవి వదిలేశారు. అవి కూడా వీడియో తీసానో లేదో మరి నాకు ఐడియా లేదు. ఈ వీడియో తీసి కూడా 10 డేస్ అయిపోతుంది. స్టోరేజ్ లేక ఇబ్బంది అయిపోయింది. ఇవి ఛానల్స్ ఉన్నోళ్ళు ఈ వీడియోస్ని ఫోన్లలో పెట్టుకుంటే స్టోరేజ్ ప్రాబ్లం అన్నమాట. ఇంక ఈ వీడియో అప్లోడ్ చేసి డిలీట్ చేద్దామని ఉన్నాను. ఎవ్రీడే షార్ట్స్ వస్తూ ఉంటాయండి.